Hello అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈరోజు నేను ఏం చేస్తున్నానంటేనండి, ఆల్రెడీ తమ్నెల్లో చూసే వచ్చుంటారు, కాకపోతే చెప్పడం అయితే ఇలా అలవాటు అయిపోయింది కాబట్టి మరొకసారి అయితే చెప్పేస్తున్నానండి. కొబ్బరికాయ మామిడికాయతో అయితే పచ్చడి చేస్తున్నానండి. మరి నా స్టైల్లో చేస్తున్నానండి. మరి నేను ఎలా చేశానో ఏంటో ఒకసారి వీడియోలోకి అయితే వెళ్ళి చూసేయండి. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అనేది చేసేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి, కొబ్బరిని అయితే చిన్న ముక్కల కింద చేసి పెట్టేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి, అలాగే మామిడికాయ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. అలాగే ఒక బాండి పెట్టేసుకున్నానండి, గ్యాస్ వెలిగించాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేద్దామండి కొద్దిగా. ధనియాలు ఒక రెండు స్పూన్లు వేసానండి. అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా మినపప్పు, శనగపప్పు, ఇవి వేగుతున్నాయి కదండి. అలాగే పచ్చిమిర్చి, ఇదిగోండి ఇవైతే ఏగిపోయినాయి కదండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇవి బాగా చల్లారాలండి. ఇవి చల్లారి లోపల మనం కొబ్బరి మిక్సీ చేసుకుందామండి. ఇదిగోండి, కొబ్బరికాయ ముక్కలు అయితే మిక్సీ జార్లో అయితే వేసానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను ఇందులోనే. ఇదిగోండి, ఇదైతే ఇలా రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసాం కాబట్టి గ్రీన్ కలర్లో అయితే వచ్చిందండి. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. ఇదిగోండి, దీన్ని అయితే ఇలా వేరే గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు తాలింపులు తీసుకుని చూపిస్తానండి ఒకసారి అయితే. ఇదిగోండి, తాలింపులు అయితే ఆవాల, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు తీసేసుకున్నానండి ఇలా సింపుల్గా. ఓకేనండి, ఇప్పుడు చల్లారి ఉంటుంది కదా, మనమైతే మిక్సీ చేసుకుందామండి మిర్చిని కూడా. మిక్సీ జార్లోకి అయితే నేను పచ్చి ఇవి అయితే వేసేసుకున్నానండి పచ్చిమిర్చివి. ఇప్పుడైతే మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అండి.
ప్రస్తుతానికి అయితే ఒక స్పూన్ వేసానండి. ఒకవేళ సరిపోకపోతే మనం తర్వాత కలుపుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేస్తున్నానండి. ఇవి కూడా మనం పులుపు తగ్గట్టు వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ చేసుకుందామండి. ఇప్పుడైతే ఇది ఇలా పేస్ట్గా అయింది కదండి. ఇప్పుడు ఇందులో కొబ్బరి వేద్దామండి. ఇది కొబ్బరి వేసాం కదండి, ఒకసారి మొత్తం కింద నుంచి పై దాకా ఒకసారి అయితే కలిపేసుకుంటానండి. ఒకసారి రెండు మిక్స్ అవ్వడం కోసం అనేది నేను అలా కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఇంకొకసారి జస్ట్ ఒకసారి మిక్సీ అయితే చేసుకుందామండి. ఇదిగోండి మిక్సీ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఇందాక మనం గిన్నెలోకి తీసుకున్నాం కదండి, అందులో అదే గిన్నెలోకి మళ్ళీ తీసేసుకుందాం. అంటే తాలింపులో వేసుకోవడానికి సులువుగా ఉంటుంది కదండి. తాలింపు కోసం అయితే అదే గిన్నె తీసుకున్నాను. గ్యాస్ అయితే వెలిగించానండి. ఆల్రెడీ కొంచెం ఉంది కాబట్టి ఆయిల్ కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ వేయకూడదండి, సరిపోతుంది. ఆయిల్ కాగింది కదండి, ఆవాలు జీలకర్ర అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేస్తానండి. అలాగే కొద్దిగా పసుపు. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు నేను అది కొబ్బరి ఇందులో వేసుకుంటానండి. ఇదిగోండి కొబ్బరి అయితే వేసుకున్నాను కదా. ఇప్పుడు తాలింపులు పచ్చడి కలిసిలాగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇదిగోండి ఇదంతా కలిపేసుకున్నాను. మన కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి.